Gangothri Crop Sure Nano Technology Plant Nutrients Mango Crop Special మామిడి పంట అన్ని దశలలో రోగనిరోధక శక్తిని మరియు ద్రవరూప పోషకాలను అందించడానికి నానో పరిజ్ఞానంతో తయారు చేసిన ప్రధాన పోషకాల మిశ్రమం. ఉపయోగాలు: adhika poothaku సహకరిస్తుంది. పూత రాలడాన్ని తగ్గిస్తుంది. కిరణజన్య సంయోగక్రియను, పూతను, పిందెల శాతాన్ని మెరుగుపరుస్తుంది. మొక్కల పెరుగుదలను ప్రేరేపిస్తుంది. తీపి పదార్థాన్ని, పిండి పదార్థాన్ని, రసాన్ని మరియు పండ్ల నిల్వ సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. దిగుబడిని పెంచుతుంది మరియు నాణ్యతను మెరుగుపరుస్తుంది. మోతాదు మరియు ఉపయోగించుటకు సూచనలు: డ్రోన్స్తో పిచికారికి పంట మరియు నీటి వినియోగాన్ని బట్టి ఆరు నుంచి ఎనిమిది మిల్లీ లీటర్లు లీటరు నీటికి. పిచికారికి పంట ఎదుగు మరియు పునరుత్పత్తి దశలలో మూడు మిల్లీ లీటర్లు పది లీటర్ల నీటికి. బిందు సేద్యానికి పంట అవసరాన్ని బట్టి నాలుగు మిల్లీ లీటర్లు పది లీటర్ల నీటికి. పంట మామిడి.